ఎంజి యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డ్ ఆధ్వర్యంలో యూనివర్సిటీలో నిర్వహిస్తున్న ఐసీటీ అండ్ ఐఓటీ జట్ల ఎంపికలో భాగంగా ఉమ్మడి జిల్లాలోని కళాశాల విద్యార్థులు నువ్వా నేనా అన్న రీతిలో పోటీ పడ్డారు. కాగా గురువారం రోజు జరిగిన చెస్ పోటీలకు ఉమ్మడి జిల్లాల నుంచి విశేష స్పందన లభించింది.
ఎంజి యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డు ఆధ్వర్యంలో యూనివర్సిటీలో నిర్వహిస్తున్న ఐసీటీ అండ్ ఐఓటీ జట్టు ఎంపికలో భాగంగా ఉమ్మడి జిల్లాలోని కళాశాలల విద్యార్థులు నువ్వా నేనా అన్న రీతిలో పోటీ పడ్డారు. కాగా గురువారం రోజున జరిగిన చెస్ పోటీలకు ఉమ్మడి జిల్లాల నుంచి విశేష స్పందన లభించింది. 10 మహిళా జట్టు, 12 పురుషుల జట్లు వచ్చినట్లు ఎంజీయూ స్పోర్ట్స్ బోర్డు కార్యదర్శి డాక్టర్ ఉపేందర్ రెడ్డి వెల్లడించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన పోటీలు హోరాహోరీగా జరిగాయి. పోటీలను MGU OSDU 2 VC professor Alwar Ravi, NSS coordinator doctor Maddileti, doctor Domala Ramesh sports board కార్యదర్శి ఉపేందర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూనివర్సిటీ స్థాయిలో ప్రతిభ చూపిన ఐయూటీకి ఎంపికైన క్రీడాకారులు అక్కడ కూడా ప్రతిభ చాటాలన్నారు. స్పోర్ట్స్ బోర్డు కార్యదర్శి డాక్టర్ ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులను వర్సిటీ ఐయూటీ జట్టుకు ఎంపిక చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంజీయూ పీడీలు డాక్టర్ మురళి, డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి, ఇతర పీడీలు, అధ్యాపకులు పాల్గొన్నారు.